Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చదువుకుందాం. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క వచనములో ఆఖరి మాటని మనం ఇప్పుడు చదువుకుని ఉన్నామండి. గమనించండి, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని ఇక్కడ రాయబడి ఉంది. ఆయన దక్షిణ హస్తము ఎటువంటిది అని అంటే నీతి కలిగినదని దేవుని వాక్యంలో మనం తెలుసుకుంటున్నామండి. హల్లెలూయా. నీతి కలిగినటువంటి దక్షిణ హస్తము. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, అంటే పక్షపాతము కలిగి ఒకరికి ఒక రకంగా మరొకరికి మరొక రకమైన దీవెనను అనుగ్రహించు దేవుడు కాదండి. ఒకరిని లేవనెత్తి ఒకరిని మరి పడద్రోసేవాడు కాదండి. అందుకనే ప్రభు అంటాడు, నీతి కలిగినటువంటి నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. కనుక మన ప్రభు ఆదరించే దేవుడు కనుక, ఆయన మనల్ని ఆదుకోగలిగిన దేవుడు కనుక, ఎటువంటి పరిస్థితుల్లో అయినా, ఎటువంటి సందర్భంలో అయినా, ఎటువంటి మరి మార్గాలలో అయినా ఆయన మాత్రమే మనలను ఆదుకోగలిగిన దేవుడు. హల్లెలూయా. కొన్ని సందర్భాలలో డాక్టర్లు చెప్తున్న మాట, ఇదిగో మా ప్రయత్నం మేము చేశామండి, ఆ పైన దేవుని ఇష్టము అంటారు. అంటే డాక్టర్లు కూడా చేయలేనిది ప్రభువు మనల్ని నా దేవుని బిడ్డలు ఆదుకుని గొప్ప కార్యం చేయగలడండి. అది అప్పులైనా, సమస్యలైనా, శోధనలైనా, బలహీనతలైనా, అనారోగ్యాలైనా, సకల విధములైనటువంటి పరిస్థితులైనా ప్రభు ఆదుకుంటే, ప్రభు మనల్ని ఆదరిస్తే, ఆయన దక్షిణ హస్తముతో మనల్ని ఆదుకోగలిగితే ఇక మరెన్నడూ కూడా అటువంటి స్థితులలో మనం పడిపోమండి. ఆయన మనల్ని బలపరిచి లేవనెత్తి కనికరము చూపగలిగిన దేవుడు కనుక ఈరోజున నా దేవుని బిడ్డలారా, అటువంటి దేవుడు ఇదిగో మనల్ని ఆదరించి కృపనిచ్చినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం అందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే అయ్యా, నీ దక్షిణ హస్తముతో, నీతి అను నీ దక్షిణ హస్తముతో మమ్మల్ని ఆదుకునే దేవానికి వందనాలు. ఆదుకో నాయన అయ్యా, నీ బిడ్డలు నాయన ఆదరణ లేక బాధపడుతున్నారయ్యా, ఆదుకో ప్రభా. ఏ సందర్భములలో అయా వారికి ఏది కావాలోనైనా మీరు అనుగ్రహించినైనా అయా ఇదిగోనైనా వారిని బలపరిచి కృప చూపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.